మత్త కోకిల వెలుగెత్తి పాడుతుంది, కేవలం రసానందపూర్ణమైన ఆత్మానందం కోసమే తప్ప అని ఒక మహాకవి చెప్పినట్లుగా మేము ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఈ పెద్దలందరి ముందు కూడా మా వరలక్ష్మి త్యాగరాజ సంగీత నృత్య కళానికేతన్ తరఫున ఆ గురజాడ వారికి ఒక స్వర పుష్పాన్ని అందించాలని కోరికతో వేదిక మీదకి వచ్చాము. వచ్చిన తర్వాత ఈ పుష్పాన్ని ఒక బంగారు పుష్పంగా తయారు చేసి అంచెలు కట్టించే విధంగా ప్రయత్నించాలన్న ఆలోచనతోటి సంగీతాన్ని ఇక్కడ మేము ప్రజెంట్ చేసేటప్పుడు ఆర్కెస్ట్రేషన్, ఇన్స్ట్రుమెంటైజేషన్ అనే విషయాన్ని కాంప్లికేటెడ్ కాబట్టి దాని ముందే ఒక ట్రాక్గా మేము మలుచుకున్నాం. దానికి సౌజన్యమూర్తులుగా కంచర్ల బ్రదర్స్ అండ్ నూతలపాటి శ్రీనివాస్ గారు ఈ పాటలకి సౌజన్యమూర్తులుగా వచ్చారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మా పాటను మేము ప్రారంభిస్తాం.
తెలుగు జాతి వేకువలో తేజమైన కళారవి, నవయుగ వైతాళికుడవై రవళించిన మహాకవి, రవళించిన మహాకవి.
స స ప ప మ ప ని ద ప మ ప స ని స ప ని ద ప మ గ మ రి మ గ రి రి మ ప మ ప రి రి ప ప మ ప ప మ ప రి మ గ స రి మ ప ని ని స.
తెలుగు కథకు శ్రీకారం, మెరిసే ముత్యాల సరం, అక్షరాల వెలుగు జాడ, అతడే మన గురజాడ, మహాకవి గురజాడ. తెలుగు కథకు శ్రీకారం, మెరిసే ముత్యాల సరం, అక్షరాల వెలుగు జాడ, అతడే మన గురజాడ, మహాకవి గురజాడ.
స మ గ ప గ మ ని ద ప స ద ని స ద మ రి ని ద మ ని స.
జనభాష రణశంఖం నినదించిన కంఠం, చాదస్త పురాతలపై సాగించిన పోరాటం, ఎప్పటికీ చల్లారని అక్షరాల నిప్పు కణం, అప్పరాయుడే కదా కవికుల జనమూలధనం, మన కలలకు పసిడి ఫలం.
తెలుగు కథకు శ్రీకారం, మెరిసే ముత్యాల సరం, అక్షరాల వెలుగు జాడ, అతడే మన గురజాడ, మహాకవి గురజాడ.
ముసలిధనం వెలకట్టగా, పడుచుదనం బలి పెట్టగా, పసివాడిన పసిపూనమ్మల జీవితాలు నిలబెట్టగా, పాతతరం పాతకాలను పాతరేసి రూపుమాపగా, జాతకాలు మార్చగలిగే రాతలు తన రచనలుగా. తెలుగు కథకు శ్రీకారం, మెరిసే ముత్యాల సరం, అక్షరాల వెలుగు జాడ, అతడే మన గురజాడ, మహాకవి గురజాడ. దుండగాల రాచ పొగరు గండంగా మారితే, కదం తొక్కి కథనంగా కన్యక చలరేగితే, మాటలనే ఈటెలుగా మంత్రించిన సాహిత్య గళం, మానవాళి మేలుకొనే పలు పాటల సంకలనం, ఎద ఎదలో సంచలనం. తెలుగు కథకు శ్రీకారం, మెరిసే ముత్యాల సరం, అక్షరాల వెలుగు జాడ, అతడే మన గురజాడ, మహాకవి గురజాడ.
స స మ మ మ స స మ మ మ ప ప ని స ని స ని రి ని స ప మ ప మ ప స ని స ని ప రి మ ని ప ని ప మ స రి ప ప ప మ రి స ని ప రి స.
కన్న కడుపు కుంపటిగా రగిలించే ఆచారం, కన్నెదనపు పచ్చదనం కరిగించే పశుబేరం, ఖండిస్తూ ధ్వజమెత్తిన అజరామరమీ నాటకం, తరతరాల తలలూపిన కన్యాశుల్కం, కన్యాశుల్కం, కన్యాశుల్కం.